Hi friends, how are you? This is B S P. ఎలా ఉన్నారు? Bsp entertainment subscribe అందరూ, అలాగే యూట్యూబర్స్, my channel viewers అందరికీ ఒకటే విన్నపం, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, అదే కొంచెం బాధ. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తే కొంచెం ఎనర్జెటిక్గా మంచి వీడియోస్ చేయాలని నాకు కూడా అనిపిస్తుంది. ఒక పెద్ద తప్పు మాట్లాడాడు. ఎంతో పెద్ద ఫారెన్ ఫారెన్ కంట్రీస్ తిరిగే ప్రప ప్రపంచ యాత్రికుడిని టాప్ లేపేసినారు మనోళ్ళు. ఎందుకంటే తప్పులు మాట్లాడినాడు కాబట్టి సోషల్ మీడియా తలుచుకుంటే ఎంతైనా చేస్తారంటే, మన ప్రేక్షకులు తలుచుకుంటే ఏమైనా చేస్తారని రుజువు లేటెస్ట్గా జరిగిన దానికి. సో నేనేమంటున్నానంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం ఎనర్జెటిక్గా ఉంటుంది, ఒక మంచి మంచి వీడియో చేసేదానికి కూడా ఉంటుంది. అది ఫ్రెండ్స్ చూడు ఎంత బాగుందో, పచ్చని పొలాల మధ్యన రోడ్డు, పక్కనే తాటి చెట్లు. ఇంకా ఇంకొక ఫ్రెండ్స్ ఈ తాటి చెట్లు ఉన్నాయి కదా, ఒక ఒక ట్వంటీ డేస్ పోతే తాటికల్లు రెడీ అవుతుంది. నా సామిరంగా ఎండాకాలంలో తాటికల్లు తాగితే పొద్దున దానికి మంచి ఎండు చేపలు తీసుకుని తాటికల్లు తాగితే ఉంటుందిరా నా సామిరంగా, భలే ఉంటుంది. తాటికల్లు తెలంగాణలో బాగా ఫేమస్, కానీ ఇక్కడ మా రాయలసీమ మా కడపలో కూడా మంచిగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. దాంట్లోకి నాన్ వెజ్ కానీ నాకు తెలిసి ఎండు చేప లేదా నిమ్మ ఉప్పు చాలా బాగుంటుంది. ఇదే ఈవెంట్కి పోతూ పోతూ ఒక ఈ వీడియో చేస్తున్నాను. చాలా గ్లామర్గా ఉన్నావు కదా, thank you. So once again please subscribe, thank you.